లక్ష్మీనారాయణ గారి జన్మదిన సందర్భంగా కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్ పురోహితులు వేదాశీర్వచనానికి వచ్చినారు.
శ్రియం దృష్టభోజశుభృతముగ్రవీరం ఇంద్రః సోమేన పంచదశేన మధ్యమిదం వాదేన సగరేణ రక్షా.
ఓం త్వమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్ర మాస్థాయ దుఃఖక్షయకరో భవ.
పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆర్షేయ ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్లీలం కీర్తయేతేతా ఏవ దేవతాః ప్రీణాతి. పర్యాతి శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుత ఏనావర్ శతమేనమేవ శత ఆత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
ఆయుః గవ్యం పితేవ పుత్రమభిరక్షతాదిమం పశ్యతి పుత్రం పశ్యతి యస్యైవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి య ఉచైన దేవం వేద నవో నవో భవతి జాయమానోऽహ్నాకేతురుషసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదధాత్యాయన్ ప్రచంద్రమాస్తిరతి దీర్ఘమాయుః. ఘృతేన త్వం త్వం ఘృతేన ఘృతేన త్వం తనువస్తనువస్త్వం ఘృతేన ఘృతేన త్వం తనువః త్వం తనువస్తనువస్త్వం త్వం తనువో వర్ధయస్వ వర్ధయస్వ తనువస్త్వం త్వం తనువో వర్ధయస్వ తనువో వర్ధయస్వ వర్ధయస్వ తనువస్తనువో వర్ధయస్వ సత్యా సత్యా వర్ధయస్వ తనువస్తనువో వర్ధయస్వ సత్యాః వర్ధయస్వ సత్యా సత్యా వర్ధయస్వ వర్ధయస్వ సత్యా సంతు సంతు సత్యా వర్ధయస్వ వర్ధయస్వ సత్యా సంతు సత్యా సంతు సంతు సత్యా సత్యా సంతు యజమానస్య యజమానస్య సంతు సత్యా సత్యా సంతు యజమానస్య సంతు యజమానస్య యజమానస్య సంతు సంతు యజమానస్య కామాః కామా యజమానస్య సంతు సంతు యజమానస్య కామాః కామాః కామా యజమానస్య యజమానస్య కామాః కామా ఇతి కామాః.
యజమానస్య
సంజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జ్ఞానం.
అభిజానతే సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయో వసీయ ఆయుర్పన్ను రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః శతమానం భవతి శతాయుః
పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. యశసీనార్దో వర్ధమానైత్యభినిగమో భవతి శతమితి శతం
దీర్ఘమాయుః
మరుత ఏనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి
శతమైశ్వర్యం భవతి శతమితి శతం
ఇంద్రియే ప్రతిష్టతి.
అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
తథాస్తు
ధ్యానాంజనేయ స్వామి సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా యజమానస్య గృహే ధన కనక వస్తు వాహన పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు.
తథాస్తు
ధ్యానాంజనేయ స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా యజమానస్య వ్యాపారాభివృద్ధిరస్తు.
తథాస్తు.
యజమానస్య దంపత్యోః అన్యోన్య దాంపత్య సుఖజీవన సిద్ధిరస్తు. వీర పరమేశ్వరానుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా ఇతోధికం మహదైశ్వర్య ప్రాప్తిరస్తు. ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు. పునర్దర్శన ప్రాప్తిరస్తు.
ఓకే లక్ష్మణ.
అశోక్, మహిళా సంఘం ఎక్కడ? మీ లోకలా? ఎక్కడ? కర్మన్ ఘాట్.
ఇంకా జరుగురన్నా, ఇంకా జరుగు.
ఆ? అది అరే ఆధార్ కార్డులు పంపించారు అన్నకు, పంపించారు అన్నీ కూడా.
Telangana police housing board chairman Kolleti Damodar గారు.
కనబడతలేదా?
బాబు మ్యూజిక్ బంద్ చేయి. Telangana police housing board chairman Kolleti Damodar గారు కూడా వారు కూడా అన్నకు ఆశీర్వేదికి వచ్చారు. దయచేసి మ్యూజిక్ బంద్ చేయాలి బాబు.
అన్ని చెత్తలేయకూడదు.
మిత్రులందరూ రంగారెడ్డి
చూడమ్మా, చూసుకోండి, ఎవరు ఫోన్ వాళ్ళు చూసుకొని తీసుకోండి.
దయచేసి ఒక ఐదు నిమిషాలు భోజనాలు.
గారి జన్మదినం మనందరికీ ఒక పండుగ లాంటి వాతావరణం. ఆర్యవైశ్య మహిళా విభాగ అధ్యక్షురాలైనటువంటి పచ్చు మమతా ప్రమోద్ గారు ఈ రోజు ఒక ఓటు తీసుకుంటున్నామండి, ఒక ప్రమాణం చేస్తున్నాం.
జరగండి, ఇటు రండి, ఒకళ్ళు ఒకళ్ళు ఇటు వచ్చేయండి.
ఫలసిద్ధిరస్తు. ఓం అశ్వధాయి చ గోధాయి ధనధాయి మహాధనే ధనం మే జుషతాం దేవీం సర్వకామ్యార్థసిద్ధయే.
పుత్రపౌత్రధనం ధాన్యం తస్మస్వాయాయిగో కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమహేశ్వరీం చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీమహాలక్ష్మీముపాస్మహే. యో వైతాం బ్రహ్మణో
వేదామృతేనామృతాంబురీం
తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుకీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణార్షేయ ఉద్ధరేద్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావదేర్వై దేవతాస్తాः సర్వాః ప్రీణాతి పర్యాప్యాతిష్టతి. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం
శత సంవత్సరం
శతం దీర్ఘమాయు. యజమానస్య జన్మదినోత్సవాంగత్వేన శ్రీ కర్మన్ఘాట్ ధ్యానాంజనేయ స్వామి సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు. రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ ప్రసాద సిద్ధిరస్తు.
ఏ సైడ్ బాబు.